అందరికీ నమస్తే అండి. ఏ రంగంలో అయినా సరే, ఎక్కడున్నా సరే మనం ఫలితాలు ఆశించకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే సత్ఫలితాలు దానికవే వస్తాయన్నమాట. సత్ఫలితాలతో పాటు అవార్డులు, రివార్డులు వస్తాయి. మన మీద ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి నన్ను సాల్వా కప్పాలి, నన్ను సత్కరించాలి అనక్కర్లా, దానికవే వస్తాయి. మంచి చేస్తే ఆ ఫలితం కనిపిస్తే దానికవే పరిగెట్టుకుంటూ వస్తాయి. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయ్యారు, పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మునుపటి కంటే ఖచ్చితంగా కొంత తేడా అయితే కనిపిస్తోంది. ట్రాన్స్పరెన్సీ పెరుగుతోంది అండ్ వేగం, డెబ్భై ఐదేళ్ల వయసులో కూడా వేగం కనిపిస్తోంది, సంస్కరణలు కనిపిస్తున్నాయి. పెట్టుబడుల కోసం పారిశ్రామిక వర్గాలను ఆకట్టుకోవడం కోసం ఎంత దూరమైనా ఏ టైంలో అయినా వెళ్తున్నారు. అందుకే దేశవ్యాప్తంగా దేశం మొత్తం మీద ఈ పద్దెనిమిది నెలల్లో మన రాష్ట్రానికి వచ్చినన్ని పెట్టుబడులు ఇంకెక్కడా రాలేదు. మన రాష్ట్రాన్ని పారిశ్రామిక వర్గాలు, పెట్టుబడిదారులు అంతగా విశ్వసిస్తున్నారు. మన రాష్ట్రాన్ని మీన్స్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని. దానికి తగ్గట్టే వీళ్ళు కూడా వాళ్ళకి సౌలభ్యాలు అంటే ప్రోత్సాహకాలు ఇవ్వడం, రాయితీలు ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడం, మన దగ్గర ఉన్న వనరులు కూడా బలంగా ఉండడం, ఇవన్నీ కారణం. సో ఈ దీని ఫలితం చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఒక అవార్డు వచ్చింది. సో ఈ అవార్డు మేబీ అందరూ వినే ఉంటారు. లోకేష్ గారు కూడా ఇందాక ట్వీట్ చేశారు. ఈరోజు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా దీని గురించి చర్చ వచ్చింది. The economic times అవార్డ్స్లో for corporate excellence అవార్డ్స్లో state of the matter Naidu Giri and the art of winning over big business, C B N business reformer of the year two thousand twenty five. పేరులోనే ఉంది రిఫార్మర్, సంస్కరణలు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు సత్ఫలితాలు చూపించాయి, రిజల్ట్ చూపించాయి. ఆ రిజల్ట్స్ కారణంగానే పెట్టుబడులు ఎక్కువగా వస్తున్నాయి, పారిశ్రామికవేత్తల నమ్మకాన్ని గెలుచుకున్నారు. అందుకే మన రాష్ట్రం దూసుకెళ్తోంది పెట్టుబడుల్లో. లక్షల కోట్ల పెట్టుబడులు ఊరికనే వస్తాయి. అసలు గూగుల్ లాంటి సంస్థ ఆంధ్రప్రదేశ్కి వచ్చి లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు ఎందుకు పెట్టాలి? రిలయన్స్ కావచ్చు, బ్రూక్ఫీల్డ్ కావచ్చు, అలాగే బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ కావచ్చు, అండ్ రిలయన్స్ సిబీజీ ప్లాంట్లు కావచ్చు, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, ఇలా భారీగా వచ్చాయి. సో అంటే ఈ ఈ సంస్కరణల కారణంగా గత ఐదేళ్ళు మన రాష్ట్రానికి తగిలిన గాయాలను వీలైనంత త్వరగా రూపుమాపి నమ్మకాన్ని కలిగించడం అనమాట. ఆ నమ్మకాన్ని కలిగించడంలో చంద్రబాబు గారు సక్సెస్ అయ్యారు. ఆయన పేరు, ఆయన బ్రాండ్ ఉపయోగపడుతుంది. ఆ కారణంగానే ప్రతిష్టాత్మక అవార్డు వచ్చింది. ఇదేదో ఆషామాషా అవార్డు కాదు. ఈ అవార్డు కూడా ఒక జ్యూరీ ఉంటుంది ఈ అవార్డు ఇచ్చేవాళ్ళు. ఈ జ్యూరీలో ఎవరెవరు ఉంటారంటే Devi Shetty of Narayana Health నుంచి, అలాగే నోయల్ టాటా, టాటా ట్రస్ట్ నుంచి నోయల్ టాటా గారు, అండ్ ఉదయ్ కోటక్, కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి ఉదయ్ కోటక్ గారు, and Sajjan Jindal of J S W Group, and Lalit Keshri of Grow with Sitting, and Roshni Nadar Malhotra of H C L Technologies Group, and Sunil Bharti Mittal of Bharti Enterprises Group, and Priya Nair of H U L, and Abhishek Manu Singhvi senior advocate. ఇలా వీళ్ళందరూ కూడా సామాన్యులు కాదు. దేశవ్యాప్తంగా వివిధ రంగాల్లో, పారిశ్రామిక వర్గాల్లో, న్యాయ వర్గాల్లో, మీడియా వర్గాల్లో, అనేక రంగాల్లో ప్రముఖులు అన్నమాట వీళ్ళందరూ. వీళ్ళందరూ కలిపి జ్యూరీగా ఏర్పడి ఎకనామిక్ టైమ్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన, ఇదిగోండి ఇక్కడ వాళ్ళు అది కూడా ఇచ్చారు, వాళ్ళు అసలు ఏ విధంగా ఎంపిక చేస్తారు అనేది కూడా ఇచ్చారు. ఇదిగోండి ఆ ఎంపిక process, E T Awards for Corporate Excellence, how the winners were picked. In a meticulous selection process, the E T Awards for Corporate Excellence nominees were identified through uh, rigorous data scrutiny by the E T Intelligence Group. Firms were assessed on the financial metrics including sales, profits and market valuation with an eye on their growth trajectories over the past three years. List of the nominees for the E T Awards for Corporate Excellence were drawn up on uh, based on a wide range of data sourced and crunched by the E T Intelligence Group. అంటే ఈటీ ఇంటెలిజెన్స్ గ్రూప్ వాళ్ళు ఒక నామినీస్ లిస్ట్ తయారు చేసి ఆ లిస్టుని ఈ జ్యూరీకి పంపిస్తారు. ఈ ప్రముఖులతో కూడిన జ్యూరీ ఆ నామినీస్ నుంచి ఫైనల్ అవార్డు ఎవరికి వెళ్తుంది అనేది సెలెక్ట్ చేస్తారు. ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారికి అవార్డు వచ్చింది. N Chandrababu Naidu has secured over ten point seven lakh crore investments for the Andhra Pradesh. He is recognized for the attracting business back to the state. Naidu's approach focuses on the creating an environment for the innovation and job creation. His leadership is seen as a new model for governance, emphasizing technology and efficiency. This has made Andhra Pradesh a sought after investment destination. చాలా క్లియర్గా ఇది ఎకనామిక్ టైమ్స్ దానిలో రాశారు. ఇదేదో అంటే వైసీపీ వాళ్ళు ఈనాడు ఇచ్చిన అది అంటారు కదా వాళ్ళు, కమ్మ మీడియా ఎల్లో మీడియా అని, కాదు, ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు ఇచ్చింది. సో ఇక్కడ ఏదైనా ఒకటి అంగీకరించాలండి, మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు అంగీకరించాలి. పెట్టుబడులను ఆకట్టుకోవడంలో మన రాష్ట్రం దేశంలోనే టాప్లో ఉంది. ఆ కారణంగానే మన రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, అది ఒప్పుకోవాలి. దానికి ఫలితమే ఇది. అంతే తప్ప ఆఫీసులో కూర్చొని నాకు సాలువా కప్పాలి, నన్ను సత్కరించాలి అని అంటే సాలువాలు రావు, సత్కరణలు రావు, అవార్డులు రావు. మన పని మనం చేసుకుంటూ వెళ్తే రావాల్సినవి అవే వస్తాయి. రాలేదనుకోండి ఓకే, రావాల్సిన టైంలో వస్తాయి. రాకపోయినా దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి అడగకూడదనమాట.
Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ యాక్చువల్లీ మీకు చెప్దాం అనుకున్నా. మన GunduSoodhi Channel దాదాపుగా ఫైవ్ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి, మీ అందరికీ తెలుసు. యూట్యూబ్లో మనం ఒక సంస్కరణ తీసుకొచ్చాం. మనం చెప్పే కంటెంట్ చాలా వ్యాలిడ్గా ఉంటుంది, సాగదీత ఉండదు, సూటిగా స్పష్టంగా ఉంటుంది. అండ్ తమ్నేల్ ఏం పెట్టామో అవే ఉంటాయి, అంతే తప్ప సోషల్ మీడియా కదా, యూట్యూబ్ కదా, మనం ఏం చెప్పినా చెల్లుబాటు అవుద్దని అడ్డగోలుగా చెప్పను. సో ఆ సక్సెస్ మీకు తెలుసు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నాం. ఒక మ్యాగజైన్ పెట్టబోతున్నాం, మంత్లీ మ్యాగజైన్. మన Gundusoodhi and A P one seventy five channel తరపున మంత్లీ మ్యాగజైన్ రాబోతోంది. నెక్స్ట్ మంత్ జనవరి నుంచి రాబోతోంది. దీని స్పెషల్ ఏంటంటే ఆ నెలలో జరిగిన రాజకీయ అండ్ పరిపాలనాపరమైన అంశాలను సూటిగా, స్పష్టంగా, కాస్త లోతుగా శోధించి డెప్త్గా అనాలిసిస్ రాస్తామన్నమాట. సో నేను వీడియోలు చెప్పేదానికంటే రాయడంలో మనకు ఒక టీం ఉంది, బలంగా రాస్తాం. సో మంత్లీ నెలకు ముప్పై పేజీలు అండి. ముప్పై రోజుల్లో ముప్పై పేజీలు చదవలేరా? చాలా సింపుల్. నెల మొత్తం మీద ఒక రెండు గంటల పాటు ఆ మ్యాగజైన్ మీద ఫోకస్ పెడితే చాలు. కొంచెం మేము భిన్నంగా ట్రై చేస్తున్నాం, కొత్త టీము, డెప్త్గా. ఎందుకంటే చదవడం మానేశారు చాలామంది. ఒకప్పుడు చదివేవాళ్ళు న్యూస్ పేపర్లు, కానీ ఇప్పుడు న్యూస్ పేపర్లు, మ్యాగజైన్స్ అన్నీ చదవడం మానేశారు. నాకు కూడా తెలుసు, నేను పెట్టడం రిస్కే, నాకు కూడా తెలుసు. కానీ చదవడం అలవాటు చేయాలి. మీ ఇంట్లో ఈ మ్యాగజైన్ ఉంటే మీ ఇంట్లో ఒక పొలిటికల్ జర్నల్ ఉన్నట్టే, మీ ఇంట్లో ఒక పొలిటికల్ డిక్షనరీ ఉన్నట్టే. మీకు నాలుగు సంవత్సరాల తర్వాత కూడా పలానా నాలుగేళ్ల కిందట మ్యాగజైన్ బుక్ తీసుకొని ఏ ఆ నెలలో మనం ఏం రాసామనేది మీరు చూడొచ్చు. గ్రౌండ్ రిపోర్ట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూలు ఉంటాయి, అండ్ అనాలిసిస్ ఉంటాయి, ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, అవినీతి, అభివృద్ధి, అన్ని అంశాలను ప్రస్తావిస్తాం అన్నమాట దీనిలో. సో ఈ మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళు మన నెంబర్కి seven two zero seven zero seven one two three one అనే నెంబర్కి seven two zero seven zero seven one two three one ఈ నెంబర్కి మీకు మ్యాగజైన్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ప్రతి నెల కూడా మీ ఇంటికి పోస్టల్లో పంపిస్తాం. ఈ మ్యాగజైన్ ఆవిష్కరణ తిరుపతిలో జరగబోతోంది. వచ్చే నెల ఫస్ట్ వీక్లో తిరుపతిలో జరగబోతోంది. ఆ తిరుపతి ఈవెంట్కి రావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఫోన్ మెసేజ్ చేయండి. Thank you, thank you very much.